లాగా పారిపోం మేము, ధైర్యంగా నిలబడి మేము మాట్లాడతాం. నేను అడుగుతున్నా మీడియా మిత్రులు, జగన్ ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా? ఆ నాలుగున్నర సంవత్సరాలు ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా? సాక్షి
అంటే అది
ఎక్కడున్నావు బా?
అడుగు అడుగు అడుగు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు.
సాక్షి ఏడి?
నేను వస్తాను బాబు. రేయ్ ఆగు.
సాక్షి, ఆ ఏమ్మా జగన్ ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
మేనేజ్మెంట్ కి కొంచెం ధైర్యం ఉంటే స్ట్రైట్ గా ప్రశ్న అడుగు, మనం సమాధానం నేను చెప్తా ఉన్నా. ఇక్కడ పారిపోలా, గుర్తుపెట్టుకోమను. జగన్ లాగా పారిపోం మేము, ధైర్యంగా నిలబడి మేము మాట్లాడతాం. నేను అడుగుతున్నా మీడియా మిత్రులు, జగన్ ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా? ఆ నాలుగున్నర సంవత్సరాలు ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా? సాక్షి
అంటే అది
ఎక్కడున్నావు బా?
అడుగు అడుగు అడుగు, వెనక్కి వెళ్ళిపోతున్నాడు.
సాక్షి ఏడి?
నేను వస్తాను బాబు. రేయ్ ఆగు.
సాక్షి, ఆ ఏమ్మా జగన్ ఏనాడు ప్రెస్ మీట్ పెట్టాడా?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
మేనేజ్మెంట్ కి కొంచెం ధైర్యం ఉంటే స్ట్రైట్ గా ప్రశ్న అడుగు, మనం సమాధానం నేను చెప్తా ఉన్నా. ఇక్కడ పారిపోలా, గుర్తుపెట్టుకోమను. జగన్.